Hi friends, welcome to our channel. మరి ఈరోజు ఈ వీడియోలో మరి మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేస్తున్నాము, ఇక్కడ ఈ జూలో ఏమేమి చూసామో ప్రతి ఒక్కరు కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ముందుగా అయితే మేము జూలాజికల్ పార్క్ అయితే మేము వచ్చేసామండి. సో ఇక్కడ మేము అందరం కూడా ఫ్యామిలీతో కలిసి ఈ యొక్క పార్క్ ఎంటర్ అయిపోయాము.
హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది జూ పార్క్ వచ్చారు కామెంట్ చేసేయండి.
మీరు చాలామంది చూసే ఉంటారు, కానీ మరొకసారి మాతో పాటు మీరు కూడా చూసేయండి.
సో ఫ్యామిలీతో చేసామండి, చూడండి.
నెహ్రూ జూలాజికల్ పార్క్ వచ్చామండి. మరి ఇప్పుడు మీకు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి మేమైతే ఇక్కడికి వచ్చినాము.
లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. చూస్తున్నారు కదా ఈ వ్యూ ఎంత చాలా బాగుందో. ఇక్కడ చూసిన కొద్దీ ఎంతో మంచిగా అనిపిస్తుంది మనకు.
బెంగాల్ టైగర్.
ఇక్కడ చూసినట్లయితే మీకు కనిపిస్తుంది కదా టైగర్ అండి.
చూసినా అబ్బో
ఇక్కడ ఇది చాలా మంది చూసే ఉంటారు,
చూసినా
ఇదే ఇంత అంటే లైన్ పెద్దగా ఉంది.
మరొకసారి మాతో కూడా మీరు చూసేయండి.
షర్ట్ పోతుంది అది.
ఆ వ్యూ చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
ఏ పప్పు చూడు, పప్పు చూడు.
ఏం కాదు, మొత్తం బక్కగా అయిపోయింది అది.
లేదు పానం లేదండి. ఎత్తుకో, నువ్వు ఎత్తుకో, తీసుకో, నన్ను తీసుకో వస్తుందా?
టైగర్
ఎవరు?
బరువు అవుతుందేమో.
పప్పు కూడా నేను ఇంతమంది చూసిన, మళ్ళీ రెండోసారి ఇది రెండు రౌండ్లు వేసిన.
బక్క అయిపోయింది, నీకు తెలుసా బక్క అయిందని?
ఆల్రెడీ ఒక రౌండ్ వేసి అక్కడ కూర్చున్నా, మళ్ళీ ఒక రౌండ్ కూర్చున్నా కూడా.
అన్న ఇంకా ఉంది, కింద వండుకుంది అది ఇంకా.
లైన్ అండి, మేము ఇక్కడ లోపలికి ఎంటర్ అయిపోయాము.
బాబా మీ రైట్ సైడ్.
సో మేము ప్రస్తుతం అయితే డైరెక్ట్గా చూస్తున్నాము, అది పైనకి వచ్చేసింది లయన్.
అది అది ఎట్లా ఇంకోటి
చూస్తున్నారు కదా ఆ వ్యూ ఎంత బాగుందో అసలు. లైఫ్లో సింహాన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం.
జరిగింది ఆడది మొగది. ఇప్పుడు మనం టైగర్ చూడబోతున్నాం.
చెట్టు కింద, చెట్టు కింద గడ గడ గడ.
స్నానం చేస్తుంది.
ఇక్కడే ఉన్నారు అక్కడ.
ఎలా ఉంది?
ఏదో నీళ్ళలో పడుకుంటుంది. ఎక్కడో దొరికింది ములుగు.
గోకుంటుంది.
షార్ప్ ఉంటే పండ్లైనా గోల్డ్
ఓయ్ అంటే రారు. ఇగో విండో తీస్తే ఓయ్ అంటే. విండో తీ, విండో తీ.
మంచిగా స్నానం చేస్తుంది. మీరు వీడియో తీస్తారని మేము ఒప్పుకుంటే మీరేమో గిట్ల
ఇదైతే చూసిన నిజంగా స్టాచ్యూవే అనుకున్నాము, అది బర్డ్ అని మాత్రం మాకు కనిపించట్లేదు.
ముందా
తర్వాత తెలిసింది అది బర్డ్ అని.
ఆరబెట్టుకుంటుంది. వేరే
అదే
జింకలల్లా వేరే జాతి. ఒకటి చిన్న
రాయల్ బెంగాల్ టైగర్.
మేకల మంద పోతాయి జంగల్కు, అలా కలిసిపోతే ఏమైపోయి
ఇగో ఇట్లా మంచిగా పట్టుకొని తింటే అది పులులు, పులులు సింహాలు.
కానీ బాగా స్పీడ్ పోతాయి.
ఇవి ఈజీగా దొరుకుతాయి.
అని ఎగబడతాయి.
అంటే బాయా
అవి కొమ్ములు ఉన్నాయి చూడు అవి.
బాయ్ ఫీమేల్.
డాట్స్ ఉండేటివి వేరేటియా? గడ వైట్ మంచిగా ఉంది గక్కడ దూరం.
ఇగో ఈ కొమ్ములు ఉన్నాయేమో మేలు, కొమ్ములు లేనేమో ఫీమేల్.
ఓ గడ వైట్ చూడు.
ఉయ్యాలాడు ముంగడుకునే అందరు పోతారు అంతే, మనం ఇవి చూసుకుంటారు పోదాం.
ఆడ ఇట్లా కొమ్ములు ఉన్నాయి.
స్వీట్గా వైట్ చూడు, వైట్ది ఇటు వస్తుంది.
అబ్బో గడు గడు
మేకలు లెక్క ఉన్నాయి అవి.
మేకలు గొర్రెలు కలిస్తే ఏర్పడాయి ఆ మందరాలు పోతే.
ఈత చెట్లు కదా, ఇంకా ఈతల చెట్ల దగ్గర రారు, ఈతలు తీయరు. తీసినోడు ఉంటాడా?
సాత్వికు ఇట్రా.
అందుకే కింద లేదు కదా చెట్టు అంతా పైకి రా.
ఇంకా చూసినావా ఎంత పెద్ద చూడకు?
ఏంద్రా
ఇంకా చూడు, ఇంకా చూసినావా జిరాఫీ?
ఉన్నా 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 మమ్మీ. అదేంటి తెలుసా నాని?
కానీ ఈడ ఉండే మన దగ్గర ఉండే హిమాలయన్లు ఉంటాయి ఇవి.
ఇవే
హిమాలయన్ గ్రిఫన్ రాపన్. ఇగో టిబెటన్ పీఠభూమిపై హిమాలయాల పై పెరుగుతాయి పెద్ద పెద్ద కొండల పైన.
మరి వాతావరణం చల్లగా ఉంటుంది మరి అక్కడ.
ఇవన్నీ తెచ్చి మా అక్కడ వేసారు అన్నట్టు.
అంతే.
గక్కడ ఒకటి ఉందా?
పైన చెట్టు పైన ఎట్లుంది?
మరి మీదికి ఎగిరిపోకుండా ఇటు పక్కన
ఆడొకటి ఉన్నది, ఇది ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
ఎంత పెద్ద వీడికి రెండే.
బయట కూడా తిరుగుతున్నాయి అవి.
అవి వేరు.
ఆగు.
అవుతుంది.
సో చూసారు కదండి, ఇది ఈరోజు వ్లాగ్. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది, మేము చాలా ఎంజాయ్ చేసాం. ఈ వెనకాల ఉన్న వాటర్ ఫాల్స్ అయితే ఏదైతే ఉందో చాలా మస్తు అనిపించింది. ఫుల్ ఫొటోస్ దిగేసాం. Thank you for watching. Bye.